నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఏపీలో వాలంటీర్లు చురుగ్గా ఉండేవారని, వరదల వంటి విపత్తులు వచ్చినప్పుడు ఎంతో సహాయం చేశారని వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు.
మరి గతంలో వాలంటీర్ సిస్టమ్ ఉండేది. మరి ఆ వాలంటీర్ సిస్టమ్ ఉన్నప్పుడు చకచక చురుగ్గా పిల్లలు పనిచేసేవారు. మరి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవారు. రెస్పాండ్ అయ్యి ఎక్కడికక్కడ మొత్తము వాళ్ళకి అందరికీ కూడా, బాధితులకి అందరికీ కూడా వీళ్ళే వాలంటీర్ సిస్టమ్ అంతా గొప్పగా పనిచేసిన సందర్భం. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాలంటీర్లకి 10,000 రూపాయలు మరి వాళ్ళకి స్టైఫండ్ కానీ లేకపోతే ఇస్తానని చెప్పి మరి వాళ్ళని ఏ రకంగా తీసేసిన సందర్భాలు, వాలంటీర్ సిస్టమ్నే మొత్తం నిర్మూలన చేసిన సందర్భం. రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మంది పిల్లలు వాలంటీర్ పిల్లల్ని తీసేసిన సందర్భం. మరి ఇది ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి 3,000 ఇస్తా అన్నాడు. మరి వాలంటీర్స్ కూడా పాపం చాలామందికి ఉద్యోగ ఉపాధి లేకపోవడం వలన కదా మరి వాలంటీర్స్ కిందన వస్తూ ఉన్నారు. మరి నిజంగా ఆ రకంగా ఆలోచన చేసినా ఈ వాలంటీర్ సిస్టమ్ని కంటిన్యూ చేయాలి కదా. మరి ఈయనే మాటలు ఇచ్చాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు. మరి మాటలు ఇచ్చి వాగ్దానాలు చేసి మరి ఏ రకంగా వాలంటీర్ సిస్టమ్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన సందర్భం.
చేనేత కార్మికులను ఆదుకుంటాము అన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
మేడం చూడండి, మేడం మేడం చూడండి మేడం మేడం అనిత గారు.
మంచి ఉద్దేశంతో ఈరోజు స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అన్నది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ టాస్క్ ఇది. ఎందుకనంటే ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్లో, ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలని ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం, దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు, వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ the screen లో ఉంది చాలా మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ, కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐఏఎస్ శ్రీమతి రోషిని అబ్రంజీ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనందరికీ తెలుసు, చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు, ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే మన అమ్మ. ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది, మన బాల్యం అన్నది ముందుకు నడిచింది. ఆ చీర కొంగును పట్టుకునే మన బాల్యం ముందుకు నడిచింది. ఆ చీర కొంగు మూతి తుడుచుకునే మన అన్నప్రసన్న కూడా జరిగింది. అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకు అమ్మ చేసింది. అటువంటి ఆ చీర కమ్మదానాన్ని, అమ్మతనాన్ని మనం ధరించడమే కాకుండా మన భావితరాలకి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం, ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకోవద్దని చెప్పట్లే. వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితుల్లో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర ఇచ్చి చూడండి. కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగా నాకు బాగుంది అంటారు. అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అది చీరలో ఉన్న గొప్పతనం. ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాల వాళ్ళకి ఈ రోజు మనం కట్టుకున్న ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి, వాళ్ళ తాలూకా జీవన విధానం, వాళ్ళ తాలూకా ప్రేమ, వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి. ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా 8% దగ్గర దగ్గర 5 లక్షల నుంచి 8 లక్షల వరకు ఉన్న చేనేత కార్మికులు ఈ రోజుకి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. మనం ఒకానొక సందర్భంలో తెలుసుకోవాలనుకుంటే ఇదే చేనేత కార్మికులు ఇంతకు ముందు మనకి భారతదేశానికి విదేశీ మారక ద్రవ్యం తీసుకురావడంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి. ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం చేనేత కార్మికులను కాపాడుకోవాలి, చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అనే పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం. పరేం లేదు, మేమందరం ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం. ఒకటే విషయం అండి, చేనేత కార్మికుల సంగతి నేను చూస్తూ ఉంటాను. నా కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఎటువంటి బాధలు పడతారంటే ఒక చీర నేయటానికి దగ్గర దగ్గర 20 రోజులు పడుతుంది. 20 రోజులు కూడా వాళ్ళు ఒక చిన్న అండర్ గ్రౌండ్ దగ్గర ఒక మగ్గం వేసుకొని ఆ మగ్గంతో చేతికి కాలుకి కూడా 24 గంటలు వాళ్ళు మూమెంట్ ఇస్తేనే కానీ, మనం ఒక గంట నడిస్తేనే మనం ఇబ్బంది పడతాం. ఆ మూమెంట్ ఇస్తేనే కానీ ఒక చీర నేయటం అవ్వదు. వరదలు వచ్చినా వర్షం వచ్చినా.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై టీడీపీ నేత బుద్ధ వెంకన్న మండిపడ్డారు.
పోలీస్ బృందాలు ఒక 3 గాలిస్తున్నాయని దాన్ని తప్పుదారి పట్టించడానికి, ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి అని మళ్ళీ సోషల్ మీడియాలో వంశీని హైదరాబాద్ నుంచి వస్తుంటే అరెస్ట్ చేశారు అని ఒక తప్పుడు ఏమంటారు ప్రచారం. పారిపోయి ఎక్కడో దాక్కున్నాడు. ఎలికి బొక్కలో బొక్కలో దూరినట్టు ఎక్కడో దూరిపోయాడు. దూరిపోయి మళ్ళీ ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి, వంశీ నువ్వు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేవాడివి, నేను పరిటాల రవి సన్నిహితుణ్ణి లేదా పరిటాల రవి అనుచరుణ్ణి అని ప్రగల్భాలు పలికిన వాడివి నువ్వు. ఆ పరిటాల రవి గారి మీద గౌరవంతో నీకు కొంతమంది సరే సహచరులుగానో లేకపోతే మిత్రులుగానో ఉన్నారు. నువ్వు ఆఖరికి పరిటాల రవి గారి ఆస్తులు కూడా దోచావు. హైదరాబాద్లో పరిటాల రవి గారు ఇతని పేరు మీద పెట్టిన ఆస్తులు కూడా దోచాడు. దోచి ఇవాళ ఇతను ఎంత కన్నింగ్ ఫీలో అంటే, విజయవాడ నగరంలో పార్టీ అధ్యక్షుడిగా చేసినప్పుడు మాకు తెలుసు, ఇక్కడ మనిషి ముందు ఒక మాట, మనిషి లేనప్పుడు ఒక మాట. ఎందుకు మారాడో కూడా మిమ్మల్ని మీకు వివరిస్తున్నాను. మొన్నటి వరకు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి ఆంజనేయుల్ని ఒక
ప్రభుత్వ భూముల్లో సాగు చేస్తున్న రైతులకు 2 నెలల్లో పెట్టుబడులు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు.
రెండు విషయాలను అడిగాడు. అందుట్లో ఈ వేదిక మీద నుంచే కలెక్టర్ గారిని కూడా ఆదేశిస్తున్నాను. ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదిక మీద ఆ భూమిని సర్వే చేయండి. వచ్చే నెలలోనే లేకుంటే 2 మంత్స్ లో మళ్ళొక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసే వాళ్ళలో అర్హులైన వాళ్ళకి తప్పకుండా పట్టాలిచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మీదే. ఈ నెలాఖరు లోపే ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో 4,50,000 ఇళ్లు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో ఈ 4,50,000 ఇళ్లు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది.
విలువైన సొత్తును రికవర్ చేశాము అన్న విశాఖ జిల్లా police commissioner.
Vizag city police last మంత్లో 37,000, 37,12,715 రూపాయల విలువైన ప్రాపర్టీ రికవర్ చేస్తే, ఈ లాస్ట్ వన్ మంత్లో 47,000, 47,63,690 రూపీస్ విలువైన వస్తువులు రికవర్ చేశారు. సో కార్స్ కూడా 72 cars last time, no cars, 16 motorcycles and two autos and 271 mobile phones. So ఇంకా బాగా చేస్తారని నేను ఆశిస్తున్నాం. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన పని వచ్చేసి not only crime detection but also crime prevention. ఆ క్రైమ్ ప్రివెన్షన్ చేయాలంటే ఇంతకుముందు till June end 32 crime beats ఉండేది. ఇప్పుడు లాస్ట్ వన్ మంత్లో ఇప్పుడు ఇది పెంచేసి 42 క్రైమ్ బీట్స్కి పెంచాము. సో ఇంకా రాబోయే కాలంలో ఈ లా అండ్ ఆర్డర్ బీట్ కూడా పెంచడం జరిగింది, క్రైమ్ బీట్ కూడా పెంచడం జరిగింది. మన ఉద్దేశం ఒకటే, మన సిటీలో ప్రతి ఇంచ్ మనం కవర్ చేయాలి, అదే మన లక్ష్యం. ఒకవైపు beat coverage, number 2 locked house monitoring system app downloading, number 3 ప్రతి చోట సీసీటీవీ, నంబర్ 4 ప్రతి చోట లైటింగ్ అండ్ నంబర్ 5 ప్రతి చోట పొదలు క్లియరింగ్. ఈ ఐదు పనులు నేను డిసిబి క్రైమ్స్ నుండి కంప్లయన్స్ తీసుకుంటున్నాం, మంత్లీ కంప్లయన్స్ రిపోర్ట్. మన ఉద్దేశం వైజాగ్ సిటీలో ఎక్కడా దొంగతనాలు జరగకూడదు, అందరూ హాయిగా రాత్రి నిద్రపోవాలి. లాస్ట్ వన్ మంత్లో 355 సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది, కానీ ఇంకా చాలా చేయాల్సి వస్తుంది. మేము ప్రతిరోజు డిఎస్ఆర్లో కూడా ఈ ఐదు పాయింట్ మీద ప్రోగ్రెస్ తీసుకుంటున్నాం. నాకు నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో ఇంకా బెటర్ క్రైమ్ ప్రివెన్షన్ వర్క్, ఇంకా బెటర్ క్రైమ్ డిటెక్షన్ వర్క్ మన సిటీ క్రైమ్ పోలీస్ చేస్తారని నాకు నమ్మకం ఉంది, నేను ఆశిస్తున్నాను.
తూర్పుగోదావరి జిల్లాలో గంజాయి అమ్మకం వినియోగాన్ని అరికట్టేందుకు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము అన్న ఎస్పీ డి నరసింహ కిషోర్ అన్నారు.
Okay sir, okay.
అయ్యో పర్లేదు. వీడు కెమెరాలో పెట్టి నీకు అలా తెలుస్తుంది కదా. సీక్రెట్ చూడు, ఇదంతా కనబడుతుందా లోపల?
ఈ కటింగ్ కనబడాలి, అది కనబడుతుందా?
కనిపిస్తుంది. ఇదంతా సీక్రెట్ అరలా పెట్టాడు అది. అంటే క్యాబిన్కి బ్యాక్ సైడ్.
అవును సార్, దీనికి సపరేట్గా చేపిస్తారు సార్ అది.
అంటే అడుగున క్యాబిన్ బ్యాక్ సైడ్ పెట్టాడు ఇటు.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం గురుకుల హాస్టల్లో విద్యార్థులే వంట మాస్టర్లు.
చేసుకుంటారు. క్లాస్కు ఒక 7 మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తారు చేసుకుంటారు. క్లాస్కు ఒక 7 మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తారు.
700 చపాతీలు చేయించాలి, ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. లేటుగా అవుతుందని పిల్లలు మేమే చేస్తాం. చేయించకూడదు నిజమే, అంగాడ ఇద్దరు వర్కర్సే ఉన్నారు, 700 చపాతీలు చేయించాలి. చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్ చేస్తున్నారు, 700 చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.
విజయనగరం జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో వర్గీకరణం వల్ల మాలలు నష్టపోతున్నారని మనోవాద పార్టీలు సుప్రీంకోర్టు తీర్పుపై తప్పుపట్టారు. దళిత సంఘాలు ఉద్యమం బాట పడతామని జిల్లా నాయకులు అన్నారు.
ముందు నాయకులందరినీ సమీకరించి అందరం కలిసి ఒక పెద్ద మీటింగ్ అతి దగ్గరలోనే పెట్టుకొని మనం రేపు ప్రణాళిక ఏం చేయాలనేది కూడా మనం ఆలోచించుకొని దీనికి మన వాళ్ళందరూ కూడా కొంతమంది వచ్చారు, మన కుటుంబాలు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఇది మన సమస్యరా బాబు రండి, ఇందులో ఎవరు మొహమాట పడ్డానికి లేదు, అంచేత అశ్రద్ధ వద్దని కూడా ఈ ఉద్యోగులుగా నేను ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఉన్న ఈ విజయనగరం జిల్లాలో ఉన్న అందరూ కూడా నేను వేడుకుంటున్నాను, మనవి చేస్తున్నాను. తప్పకుండా ఈ పోరాటానికి అందరూ రండి, ఇది మన అందరి పోరాటం. దయచేసి ఎవరు ఉదయం నుంచి ముందుకొచ్చి మన తాలూకా ఎందుకు మనం ఎంత పని చేయాలంటే ఇప్పుడు శ్రీనివాస్ సార్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఈ మాలతో పెట్టుకుంటే నేను మసి అయిపోతాననే విషయం గ్రహించే అంతగా మనం ఈ పోరాటం చేయి మనం ఇమీడియట్గా మళ్ళీ పెద్ద అందరూ జనాలందరూ కలిపేసి జనసమీకరణ కూడా చేయడానికి దానికి ముందు ఒక మీటింగ్ పెట్టి తర్వాత జనసమీకరణ చేసుకుందాం. ఆ విధంగా మీరు అందరూ చర్యలు తీసుకోవాలని ఈ నిర్వాహకులు నేను కోరుతూ జై భీమ్.
ప్రధానంగా అగ్రవర్ణ పార్టీ బీజేపీ నరేంద్ర మోడీ చేసిన కుట్రే కొనసాగుతుంది. అన్ని రాష్ట్రాలకు కూడా దాన్ని అంటించాడు. కనుక మనం వారిని వీరిని మనం వ్యతిరేకించడం, లేదంటే మెసేజ్ల్లోనో లేకపోతే ఇంకోలాగా మనం ఒకరినొకరు కించపరచుకోవడం వల్ల ఐక్యత అనేది అసలు రాదు. ఉండేదే మనం తక్కువ, ఆ తక్కువలో ఇంకా అనైక్యత అయితే మన పోరాటం ఏది కూడా విజయం సాధించే పరిస్థితి ఉండదు. సార్ చెప్పినట్లుగా అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మాలాధికారులు అవ్వచ్చు, లేదంటే వర్గీకరణకి వ్యతిరేకంగా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అవనివ్వండి, గెజెట్ ఆఫీసర్లు అవనివ్వండి, కింద స్థాయి అంటే క్లాస్ 4 నుంచి క్లాస్ 1 వరకు తగిన మండలాలకు కూడా తెలిసిన మండలాలకి ఏదైతే మాలమహానాడు కానీ, ఏం కానీ, అంబేద్కర్ రైట్స్ కానీ, ఇంకో సంఘం ఇంకో సంఘం ఏదైతే ఉందో మెసేజ్ని పాస్ చేసి తప్పనిసరిగా అటెండ్ అయ్యేటట్లు. ఎందుకంటే మండలానికి 100 మంది వేసినా సరే మనం 2000 మంది, మరి 2000 మందితో మనం ఇక్కడ ప్రొటెస్ట్ కానీ చేసినట్లయితే తప్పనిసరిగా మన యొక్క వాణి జాతీయ స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. నిన్న కలెక్టరేట్ దగ్గర నేను జనరల్గా టీ తాగటానికి వెళ్తే ఒక పత్రికా విలేకరి నన్ను కామెంట్.
ఆగస్టు 1న సుప్రీంకోర్టులో 7 బెంచ్ ధర్మాసనం చెప్పిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న బూర్జువా పార్టీలైన కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, కూటమి అధికారంలో ఉన్న తెలుగుదేశం, కాంగ్రెస్, జనసేన, బీజేపీ కానీ, ప్రధాన ప్రతిపక్షంగా సుమారు 1,32,84,134 ఓట్లు సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వర్గీకరణ స్వాగతిస్తుంది. సో మనం ఇక్కడ రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చాయి. నేను సిపిఎం నారాయణ కానీ, సిపిఐ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ. మరి ఫిబ్రవరి 8వ తారీఖున సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత ఏప్రిల్ 4న కూటమి ప్రభుత్వం.
అల్లూరు జిల్లాలో పనుకురాతిపాలెం గ్రామస్తులు ప్రాణాలను పణంగా పెట్టి వాగులు దాటుతున్నారు. గత 15 రోజులు కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు.
మీరు చూస్తున్నటువంటి ఈ దృశ్యం అడ్డతీగల మండలం వేటమాడి పంచాయతీలో గల పనుకురాతిపాలెం. ఈ గ్రామమునకు ఎటువంటి రహదారి మార్గం లేక ఆరోగ్యం బాగలేకపోయినప్పటికీ ఆ పేషెంట్లని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ప్రస్తుతం మా గ్రామస్తులకున్న ఏకైక మార్గం ఈ వాగు దాటడం. ఈ సమస్యపై ప్రభుత్వ అధికారులకు, జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి, ప్రస్తుత శాసనసభ్యుల వారికి, అలాగే గతంలో పనిచేసిన శాసనసభ్యులు, ఐటీడీఏ పిఓ, కలెక్టర్స్ అందరికీ పలుమార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ మా గ్రామమునకు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇకనైనా మా గ్రామమునకు ఈ వాగుపై వంతెనను నిర్మించాలని కోరుకుంటున్నాము. దయచేసి మా బాధను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు పనుకురతిపాలెం గ్రామస్తులు.
శేఖర్ బాషా నుండి తనకు ప్రాణహాని ఉంది అంటూ రాజ్ తరుణ్ మాజీ ప్రేయసి లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు.
శేఖర్ బాషా నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడు అండి. నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు, తర్వాత నడుము మీద తన్నాడు. 12 స్టెప్స్ కిందకు పడ్డాను నేను. నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాషా ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయిని మాట్లాడుతున్నాడు. నాకు ప్రాణహాని ఉందండి. మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు. నాకు భయం వేస్తుంది. నాకు ఏం జరిగినా సరే శేఖర్ బాషా మాత్రమే కారణం అవుతాడు. ఎంత పర్సనల్ గా తీసుకోకపోతే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు. మరి ఎన్ని డబ్బులు ముట్టాయో, మరి మగజాతి ఆనిముత్యం అంటున్నాడు. అవేమి నమ్మొద్దండి. అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు ఇవి కూడా నిజం కాదు. నేను ప్రతిదీ నిరూపించుకుంటాను. ప్రీతి ఉదయ్ వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు. ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజన్ కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడీ యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్. నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాస్తారు వీళ్ళు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాషా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇందాక కూడా నన్ను తంతున్నప్పుడు కూడా నీ అమ్మ నువ్వు జైలుకి వెళ్తావు, నీ అమ్మ నేను చంపి పడదొబ్బుతా అని మాట్లాడుతున్నాడండి. శేఖర్ బాషా ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు. నాది ఏమున్నా సరే నేను రాజ్ తరుణ్తో చూసుకుంటాను. శేఖర్ బాషాను దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు. ఫిజికల్ గా నా పైన అటాక్ చేసి కాల్తో అన్నాడండి. ఈ కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. రేపు పొద్దున ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. శేఖర్ బాషా పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.